హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు నవంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు నవంబర్ నెల జీతాలు మరియు పెన్షన్లపై తాజా సమాచారం నవంబర్ ఇరవై తొమ్మిది సాయంత్రం సమయానికి వీడియో చేయడం జరిగింది. ఇప్పటివరకు ఉన్న అప్డేట్ ప్రకారం AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించిన నవంబర్ నెల జీతాలు మరియు పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే అందుబాటులోకి వచ్చింది. పే స్లిప్స్ డౌన్లోడ్కు సంబంధించి వివరాలండి. సో ఉద్యోగ ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు తమ పే స్లిప్స్ని అధికారిక వెబ్సైట్ మరియు నిధి యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. పే స్లిప్స్ డౌన్లోడ్ ప్రక్రియ అయితే ఈ మేరకు సిఎఫ్ఎంఎస్ నెంబర్ లేదా మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి సో ఓటీపీ ద్వారా మనము ధృవీకరించడం జరుగుతుంది. అంటే ఓటీపీని ఎంటర్ చేస్తే సో అప్పుడు మనకు Employee డీటెయిల్స్లో పే స్లిప్స్ అనే వివరాలు అయితే మనకు అందుబాటులోకి వస్తాయన్నమాట. సో పే స్లిప్స్లో మీరు రికవరీలు, ఇంక్రిమెంట్లు మరియు ఇతర వేతనాల వివరాలను అయితే స్పష్టంగా చూడవచ్చు. ఇక నిధి యాప్లో ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించి జీతాల వివరాలు అందుబాటులో ఉన్నాయి. బిల్లుల క్లియరెన్స్ స్థితి. సో ప్రస్తుతానికి కొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. కొన్నిటికి ఇంకా ఆర్బీఐ క్లియరెన్స్ కోసం ప్రాసెస్ అవుతున్నాయి. బిల్లుల వివరాలు తెలుసుకోవడం ఎలా అంటే సిఎఫ్ఎంఎస్ నెంబర్ లేదా బిల్ నెంబర్ ఆధారంగా వెబ్సైట్ ద్వారా వివరాలను అయితే పొందవచ్చు. బిల్లుల clearance status waiting for fund clearance లేదా అలాట్మెంట్ స్థాయిలో ఉందా అనే వివరాలను కూడా మనము చెక్ చేసుకోవచ్చు. డిపార్ట్మెంట్ వారీగా వివరాలు. ఇప్పటి వరకు విద్యాశాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీ రాజ్, water water resource department, commercial tax శాఖలలోని ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి పే స్లిప్స్ అందుబాటులోకి వచ్చాయి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పే స్లిప్స్ కూడా ప్రాసెస్లో అయితే ఉన్నాయి. పెన్షనర్లకు సంబంధించి పే స్లిప్స్ కూడా అందుబాటులోకి వచ్చినట్టు సమాచారము. ఇతర ముఖ్యాంశాలండి. పేస్లిప్లో రికవరీల వివరాలు. నవంబర్ నెల నుంచి ఇన్కమ్ ట్యాక్స్ రికవరీలు నాలుగు విడతలుగా ప్రారంభమైనట్టు సమాచారము. జీతాల్లో లేదా పెన్షన్లో ట్యాక్స్ కటింగ్ జరుగుతుందా అన్నది స్పష్టంగా పరిశీలించుకోవాలి. బ్యాచ్ నెంబర్ల సమాచారం. జీతాలు లేదా పెన్షన్లు ఆర్బీఐ బ్యాచ్ నెంబర్ల ద్వారా ప్రాసెస్ అవుతాయి. పేమెంట్ స్టేటస్ వెబ్సైట్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. సిఎఫ్ఎంఎస్ ఆధారిత పేమెంట్స్. ఉద్యోగులు మరియు ఉపాధ్యాయ పెన్షనర్లకు తమ సిస్టమ్ నెంబర్ ద్వారా అన్ని వివరాలను అయితే పొందవచ్చు.
దీనికి సంబంధించిన లింక్ మరియు సమాచారం డిస్క్రిప్షన్ ద్వారా అందుబాటులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. భవిష్యత్తు అప్డేట్లు, పెండింగ్ బిల్లుల క్లియరెన్స్పై మరింత సమాచారం రాబోయే రోజుల్లో అయితే వెలువడనుంది. డిసెంబర్ నెలకు సంబంధించి జీతాలు మరియు పెన్షన్ల వివరాలు కూడా త్వరలో అయితే విడుదలవుతాయి. తాజా సమాచారం కోసం ప్రభుత్వ అధికారిక ఛానల్ మరియు వెబ్సైట్లను అయితే పరిశీలించవచ్చు. ఇది AndhraPradesh ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్లకు నవంబర్ నెలకు సంబంధించినటువంటి తాజా జీతాలు మరియు పెన్షన్ అప్డేట్ అండి. సో మీ పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకుని మీ జీతాలు మరియు పెన్షన్ వివరాలను స్పష్టంగా పరిశీలించుకోండి. తాజా సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching this video.